Tiago ఇది నార్త్ కొరియాలోనే అత్యంత మిస్టీరియస్ ట్రైన్. ఈ ఒక్క ట్రైన్ కోసం కొన్ని వేల మంది సైనికులు కాపలా ఉంటారు. ఈ ట్రైన్లో machine guns, anti aircraft missiles, anti tank missiles ఉంటాయి. దీంతో పాటు ఒక కాన్వే అండ్ సెక్యూరిటీకి ఒక హెలికాప్టర్ కూడా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రయాణిస్తున్నప్పుడు ఈ ట్రైన్కి సెక్యూరిటీగా ముందు ఒక ట్రైన్, మళ్ళీ వెనక ఇంకో ట్రైన్ ఉంటుంది. ఎమర్జెన్సీ కోసం హెలికాప్టర్ కూడా ఈ ట్రైన్తో పాటు ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఈ ట్రైన్కి ఉన్న విండోస్ బుల్లెట్ ప్రూఫ్ అండ్ ఈ ట్రైన్ బాంబ్ ప్రూఫ్. ఈ ట్రైన్ ఎవరిదో కాదు, మన నార్త్ కొరియన్ అధ్యక్షుడైన కిమ్ జాంగ్ ఉంది. సో ఈ రోజు ఈ వీడియోలో ఒక మూవింగ్ 5 స్టార్ హోటల్ గురించి చెప్పబోతున్నా. మూవింగ్ 5 స్టార్ హోటల్ అంటే కన్ఫ్యూజ్ అవ్వకండి, ఈ ట్రైన్ని మూవింగ్ 5 స్టార్ హోటల్ అని కూడా అంటారు. ఈ ట్రైన్ ఎలా ఉంటుంది అండ్ ఈ ట్రైన్ యొక్క ఫ్యూచర్స్ ఏంటి అనేది చెప్పబోతున్నా. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, అది నార్త్ కొరియన్ యొక్క మ్యాప్. ఆ మ్యాప్లో రెడ్ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి నార్త్ కొరియాలో ఉన్న రైల్వే స్టేషన్స్. ఈ రైల్వే స్టేషన్ సామాన్య ప్రజల కోసం కాదు, కేవలం ఒకే ఒక్క ట్రైన్ కోసం. అదే టియాగో ట్రైన్. ఈ ట్రైన్ నార్త్ కొరియన్ ప్రజల దేవుడిగా భావించే కిమ్ జాంగ్ ఉంది. కిమ్ ఒక దేశం నుండి ఇంకో దేశానికి ప్రయాణించడానికి ఈ ట్రైన్నే ఉపయోగిస్తాడు. దీన్ని అందరూ కదిలే కోట అని కూడా అంటారు. ఇలా ఎందుకంటారంటే ఈ ట్రైన్లో కిమ్ యొక్క personal army security, guns, satellite phone and కిమ్కి ఒక స్పెషల్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఇంకా ఇంట్లో ఎలాంటి సౌకర్యాలు ఉంటాయో అలాంటి అన్ని సౌకర్యాలు ఈ ట్రైన్లో ఉంటాయి. రీసెంట్గా సెప్టెంబర్ 2023లో కిమ్ నార్త్ కొరియా నుండి ఈ స్పెషల్ ట్రైన్లోనే రష్యాలో ఉన్న పుతిన్ని కలవడానికి వెళ్ళాడు. సాధారణంగా నార్త్ కొరియా క్యాపిటల్ నుంచి రష్యాకి వెళ్లే దారి 1000 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంతేకాదు 2 రోజుల టైం కూడా పడుతుంది. అయినా సరే కిమ్ ఈ ట్రైన్లో వెళ్ళాడంటే ఈ ట్రైన్ ఎంత సెక్యూరో ఆలోచించండి. ఈ ట్రైన్కి ముందు ఒక ట్రైన్ ఉంటుంది మరియు వెనక ఇంకో ట్రైన్ ఉంటుంది. ముందున్న ట్రైన్ టియాగోకి ఒక కవచంలా పనిచేస్తుంది. ఒకవేళ ట్రాక్స్ మీద ఎక్స్ప్లోజన్ బాంబ్స్ లాంటివి ఏమైనా పెడితే ముందున్న ట్రైన్ వెళ్ళిపోయి మధ్యలో ఉన్న ఈ స్పెషల్ ట్రైన్కి అలర్ట్ ఇస్తుంది. అదే ఒకవేళ ఎక్కువ సంఖ్యలో ఎవరైనా సరే దాడి చేద్దాం అనుకుంటే అది కూడా కష్టమే. ఎందుకంటే వెనకాల ఉన్న ట్రైన్లో అన్ని రకాల వెపన్స్తో పాటు ఫుల్లీ ట్రైన్డ్ ఆర్మీ వాళ్ళు ఉంటారు. కిమ్ ప్రాణానికి వాళ్ళ ప్రాణం అడ్డు వేసైనా సరే కిమ్ని కాపాడుకుంటారు. టియాంగో అంటే కొరియన్ భాషలో సూర్యుడు అని అర్థం. ఈ ట్రైన్ మొత్తం 576 మీటర్లు ఉంటుంది. కిమ్కి ఎంత భయం అంటే ఇలాంటి ట్రైన్ని బయట తయారు చేస్తే తనని చంపడానికి ఏమైనా ప్లాన్ చేస్తారేమోనని తన దేశంలోనే తయారు చేయించుకున్నాడు. అఫీషియల్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ ట్రైన్లో 2 మెషిన్ గన్స్ ఉంటాయి అండ్ ఎయిర్ నుంచి ఎవరైనా సరే దాడి చేస్తారేమోనని యాంటీ ఎయిర్ మిసైల్స్ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా ట్యాంకర్లతో దాడి చేస్తారేమోనని భయంతో యాంటీ ట్యాంకర్ మిసైల్స్ని పెట్టుకున్నాడు. ఇన్ని బోగీలు ఉన్న ఈ ట్రైన్లో ఏముంటుందో చూద్దాం. ఒక బోగీలో కిమ్ కోసం ఒక హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. ఒక బోగీలో తన రెసిడెన్షియల్ బిల్డింగ్ లాంటిది ఉంటుంది. ఇంకో బోగీలో 5 స్టార్ హోటల్ అంబియన్స్తో కిమ్ కోసం ఒక మంచి హోటల్ ఉంటుంది. ఒకవేళ ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే తప్పించుకోవడానికి ఒక బోగీలో 2 మెర్సిడీస్ బుల్లెట్ ప్రూఫ్ కార్స్ ఉంటాయి.
ఒకవేళ కారులో బయటికి వెళ్ళడానికి అవ్వలేదనుకోండి, కిమ్ కోసం ట్రైన్ దగ్గరే ఎప్పుడు అమెరికన్ MD-500C helicopter ఉంటుంది. ఇంకో బోగిలో కిమ్ కోసం పోరాడే ఆర్మీ ఉంటుంది. మెడికల్ ఎమర్జెన్సీ అయిందనుకోండి, దానికోసం ఒక భోగి మొత్తం మెడికల్ ఎక్విప్మెంట్స్తో నర్స్ అండ్ డాక్టర్స్ ఉంటారు. ఇంత సేఫ్టీ ఎక్విప్మెంట్ అండ్ వాన్లోనే సేఫెస్ట్ ట్రైన్ కేవలం 60 km per hour స్పీడ్తో వెళ్తుంది. ఎందుకంటే నార్త్ కొరియాలో పట్టాలు అంత బాగోవు. ఈ ట్రైన్ ఏ స్టేషన్లో అయితే ఆ స్టేషన్లో లైట్స్ అన్నింటినీ ఆపేస్తారు, ఎందుకంటే ఆ ట్రైన్ని ఎవ్వరూ చూడకూడదు అని. అండ్ రైల్వే స్టేషన్ మొత్తం ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, కేవలం 60 km per hour స్పీడ్తో వెళ్తే కిమ్కి బోర్ కొడుతుంది కదా అని. కిమ్కి అసలు బోరే కొట్టదు. కిమ్ తనతో పాటు ఎంటర్టైన్మెంట్ కోసం నార్త్ కొరియాలో ఉండే ఫిమేల్ సింగర్స్ని తీసుకొని వెళ్తాడు. అంతేకాదు ప్లెజర్ స్క్వాడ్ని తీసుకొని వెళ్తాడు. ప్లెజర్ స్క్వాడ్ అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ స్క్వాడ్లో కొంతమంది అమ్మాయిలు ఉంటారు. వాళ్ళ పని కేవలం కిమ్ శారీరక కోరికలు తీర్చడం మాత్రమే. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉంటే దానికోసం ఆఫీస్ బోగీలో ల్యాప్టాప్, ఫ్యాక్స్ మెషిన్, టీవీ ఉంటుంది. అందుకనే ఎక్కడికి వెళ్ళినా సరే కిమ్ ఈ ట్రైన్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాడు. కిమ్ ఒక్కడే కాదు, నార్త్ కొరియన్ లీడర్స్ చాలా కాలంగా ట్రైన్స్ నే వాడేవాళ్ళు. నార్త్ కొరియా మొదటి అధ్యక్షుడైన Kim Il Sung emergency situations కోసం ఈ ప్రైవేట్ రైల్వే స్టేషన్స్ ని కట్టించడం మొదలుపెట్టాడు. అలా ఆ రైల్వే స్టేషన్స్ లో కేవలం తన ట్రైన్ మాత్రమే వెళ్లేలాగా నిర్మించుకున్నాడు. ఆ తర్వాత 1994లో నార్త్ కొరియాకి కిమ్ జాంగ్ ఇల్ అధ్యక్షుడయ్యాడు. 1994 నుంచి 2011 వరకు కిమ్ జాంగ్ ఇల్లే పరిపాలించాడు. అతనికి ఫ్లైట్లో ప్రయాణించాలంటే భయం అని కొన్ని రిపోర్ట్స్లో ఉన్నాయి. అందుకనే ఇతను కూడా రైలు మార్గంలోనే ఎక్కువగా ప్రయాణించేవాడు. అతనికి ఈ ట్రైన్ అంటే చాలా ఇష్టం అంట. 2011లో కిమ్ జాంగ్ ఇల్ కూడా చనిపోయాడు. అప్పుడు Kim Jong Un అధ్యక్షుడయ్యాడు. ఇంకా ఈ ట్రైన్లో మిస్టీరియస్ విషయానికి వస్తే ఈ ట్రైన్ ఏ రోజు ఎక్కడుంటుందో ఎవ్వరికీ తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, మన దేశ ప్రధానమంత్రి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు అని మనకి ముందుగానే తెలుస్తుంది. లేదా తెలంగాణకి వస్తే తెలంగాణకి వస్తున్నారు అని మనకి ముందుగానే తెలుస్తుంది. వచ్చేటప్పుడు ఏ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతారు అనేది కూడా మనకి ముందుగానే తెలుస్తుంది. కానీ టియాగో విషయానికి వస్తే అలా కాదు. టియాంగో ఏ రూట్లో ప్రయాణిస్తుందో హయ్యర్ అఫీషియల్స్కి తప్ప ఎవ్వరికీ తెలియదు. ఏ రోజు ఏ స్టేషన్లో ఆ ట్రైన్ని ఉంచుతారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇలా చేయడానికి ఒక కారణం ఉంది. 2004లో చైనాకి దగ్గరలో ఉన్న యోంగ్చోన్ అనే స్టేషన్కి ఈ ట్రైన్ వస్తుందనే విషయం ముందుగానే తెలిసింది. సో ఈ ట్రైన్ మీద దాడి చేద్దామని అనుకున్నారు. అనుకున్నట్టుగా ఎక్స్ప్లోజన్స్ ని ఫిక్స్ చేశారు. కానీ ట్రైన్ వచ్చే టైం గురించి వాళ్ళకి మిస్ఇన్ఫర్మేషన్ రావడంతో ట్రైన్ రాకముందే ఆ ఎక్స్ప్లోజన్స్ పేలిపోయాయి. ఆ ఎక్స్ప్లోజన్స్ వల్ల 160 మంది చనిపోయారు, 1300 మందికి పైగా గాయాలయ్యాయి. ఈ విషయం తెలియగానే ట్రైన్ ని వెనక్కి తీసుకొని వెళ్ళిపోయారు. అందుకనే అప్పటి నుంచి ఈ స్పెషల్ ట్రైన్ ఏ రోజు ఏ స్టేషన్లో ఆగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఈ రోజు కూడా ఈ ట్రైన్ ని ఫోటోలు తీయడం నార్త్ కొరియన్ లో బ్యాన్ చేసేశారు. ఇప్పటి వరకు కిమ్ ఫ్యామిలీ మొత్తం ఈ ట్రైన్ లో చాలా ట్రిప్స్ వేశారు. 1984లో నార్త్ కొరియాకి మొదటి అధ్యక్షుడైన కిమ్ ఇల్ సంగ్ ఈ ట్రైన్లో China, Soviet Union, Poland, East Germany, Yugoslavia, Romania, Bulgaria లాంటి ఎన్నో కంట్రీస్కి ఈ ట్రైన్లోనే ప్రయాణించాడు.
అప్పట్లో నార్త్ కొరియాకి యూరోప్ దేశాలకి సంబంధాలు బాగానే ఉండేవి. ఎప్పుడైతే నార్త్ కొరియా న్యూక్లియర్ దేశంగా మారిందో అప్పుడే యూరోప్కి వాళ్ళకి సంబంధాలు తెగిపోయాయి. Kim Jong Un వచ్చాక వాళ్ళ రిలేషన్ యూరోప్ కంట్రీస్తో ఇంకొంచెం తగ్గిపోయాయి. ఎప్పుడైతే 2011లో కిమ్ నార్త్ కొరియాకి అధ్యక్షుడయ్యాడో అప్పటి నుంచి ఈ ట్రైన్ వాడకం అస్సలు తగ్గిపోయింది. ఎందుకంటే కిమ్ ఎక్కువ ఇంటర్నేషనల్ ట్రిప్స్కి వెళ్ళడానికి ఇష్టపడ్డు. 2011 నుంచి 2017 వరకు కిమ్ ఒక్కసారి కూడా నార్త్ కొరియా దాటి వేరే దేశాల ప్రెసిడెంట్లని, ప్రైమ్ మినిస్టర్ని కలవడానికి వెళ్ళలేదు. ఇంకా 2018 నుంచి 2023 వరకు కిమ్ కేవలం 10 సార్లు మాత్రమే అఫీషియల్గా ఇంటర్నేషనల్ ట్రిప్స్కి వెళ్ళాడు. ఈ 10 టైమ్స్లో 4 టైమ్స్ చైనాకి, 2 టైమ్స్ రష్యాకి, 2 టైమ్స్ సౌత్ కొరియాకి, ఒకసారి సింగపూర్కి, ఒకసారి వియత్నాంకి వెళ్ళాడు. ఈ 10 ట్రిప్స్లో 7 టైమ్స్ కిమ్ ట్రైన్లోనే ప్రయాణించాడు. మిగిలిన 3 సార్లు చైనా అరేంజ్ చేసిన ఫ్లైట్లో ప్రయాణించాడు. కిమ్ చైనాని ఎక్కువగా నమ్ముతాడు. 2018లో కిమ్ సింగపూర్లో ట్రంప్ని కలవటానికి వెళ్ళేటప్పుడు కూడా చైనా ప్రొవైడ్ చేసిన ప్లేన్లోనే వెళ్ళాడు. సో గైస్, వీడియోని ఎండ్ చేసే ముందు మాది ఒక చిన్న రిక్వెస్ట్. మేము మహాభారతం సిరీస్ని మొదలు పెట్టాం. ఒకసారి చూసి మీకు ఏమనిపించిందో రివ్యూ ఇవ్వండి. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.